అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో 1994లో వచ్చినటువంటి భైరవద్వీపం ఈ చిత్రంలోని శ్రీ తుంబుర నారద అనే గీతానికి స్వరాలు చూద్దాం. ఈ గీతానికి సంగీతం సమకూర్చిన వారు మాధవపెద్ది సురేష్, అలాగే రచించిన వారు వేటూరి సుందరరామమూర్తి, గానం ఎస్పి బాలు అని బృందం. ఈ పాట మనకి ఒరిజినల్గా ఒకటవ శృతిలో ఉంటుంది. అయితే మనం ఈ వీడియోలో ఏడవ శృతిలో బి స్కేల్ నుండి మనం స్వరాలు నేర్చుకుందాం. అలాగే ఈ పాటకు రాగం బెంపలాస్ లేదా అబేరి, ఈ రాగంలో ఈ పాట ఉంటుంది. అలాగే మధ్యలో సప్తస్వరాలకు సంబంధించినటువంటి 7 అక్షరాలకు, 7 స్వరాలకు, 7 రాగాల చొప్పున ఈ పాట మధ్యలో కంపోజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం పల్లవి, ఫస్ట్ విజయం, అలాగే చరణం వరకు చూద్దాం. తర్వాత వీడియోలో మిగతా భాగం కంటిన్యూ చేద్దాం. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరిలో క్లారినెట్పై ఎలా వాయించాలో కూడా చూద్దాం. మొదటిగా పల్లవి లైన్ చూద్దాం. గమ పని ని పని స స స శ్రీ తుంబుర నారద పని సగరి మగరి స నాదామృతం. అక్కడ సాకి ఆ సని సరి సని సని దని ని పా సని సని స గమ పని ని పని స స స శ్రీ తుంబుర నారద పని సగరి మగరి స నాదామృతం పని సరి రే గమరి స స స్వర రాగ రసభావ ని ప పని స ని స తాళాన్వితం సగ సమ మమ గ మ గ ప సంగీతామృతపానం పమ గ మ పని ని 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 పని స స స ఇది స్వరసుర జగతి సోపానం పని స స గ గ గ మ పని నిరి రే రే.
శివుని రూపాలు భువికి దీపాలు గరి ని స పని మ ప ని ద ప మ. స్వరం పదం ఇహం పరం కలిసిన గమ పని ని పని స స స శ్రీ తుంబుర నారద పని సగరి మగరి స నాదామృతం పని సరి రి గ మరి స స ని ప పని స ని స స్వర రాగ రస భావ తాళాన్వితం. అక్కడ వరకు పల్లవి చదువుకున్నాం. తర్వాత ఫస్ట్ బీజియం. గ సగమ పని స గారి ని ని స ని ప మ గ మ ప ని గ మ ప ని స గ మారి గ సరి ని స ప గ రి స గ ని స ప పని స గ మ ప ని స గ మ ప ని స మ గ రి స ప మ ప ని ప ని స స ని ప ని స ని స గ గ ని స రి ని ద మ ద ప. అక్కడ వరకు ఫస్ట్ బీజియం. ఇప్పుడు చరణం చూద్దాం. నీద పామమ్మ మమ్మ సప్తవర్ణముల గరిని సమగ మాతృకగా స స స ని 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 స ని ప సూక్తవర్ణముల పాస ని స డోలికగా. ఇక్కడ చిన్న సితార్ బిట్. నీద ప మగ ప. తర్వాత మళ్ళీ చరణం. నీద మ పదని ప మగరి మగరి గ స స మగ మ సప్తవర్ణముల మాతృకగా స స స ని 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 స ని ప పని గరి సరి ని స సూక్తవర్ణముల డోలికగా పాని సరి గ గ గ ఏడు రంగులే గమరి సని సరి తురగములై ని స స మమ్మ గరి సరి ని శ్వేతవర్ణములే కిరణములై పని గరి సరి నిస స ప స గరి స ని the ప మ గ ని గ మ గరి స ని స స గ మ గ మ ప మ ప ని స గరి స ని the రి స ని the ప స ని the ప మ గ మ ప ని ని ప ని స స స ప ని స గరి మ గ రి స. శ్రీ తుంబుర నారద నాదామృతం పని సరి రి గ మ రి స స ని ప పని స ని స స్వర రాగ రస భావ తాళాన్వితం.